Hi friends, welcome to HR Handmade jewellery. ఇప్పుడు మీరు చూస్తుంది కాంబో ఐటమ్స్ అండి. మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ క్రిస్మస్ సేల్ నడుస్తుందండి. మంచి బంపర్ ఆఫర్స్ నడుస్తున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు హెచ్ఆర్ హ్యాండ్మేడ్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా నచ్చితే కనుక మా వాట్సాప్ పింగ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9492730760. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక మా వాట్సాప్ పింగ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసరికి HR Handmade jewellery అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక లైక్ చేస్తే కనుక ప్రతిరోజు న్యూ అప్డేట్స్ వస్తుంటాయండి. మా దగ్గర చూడాలనుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఏ డైలీ అప్డేట్స్ వస్తుంటాయండి. మా వాట్సాప్కి ఏదైనా పింగ్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక, నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క ఐటమ్ మీద ఆఫర్ ప్రైస్ ఉందండి. మీకు ఏదైనా నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్ పింగ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా రీసెల్లింగ్ చేయాలనుకుంటే కనుక మా గ్రూప్లో యాడ్ అవ్వండి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ పింగ్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్స్ నచ్చితే కనుక మా వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. ప్రతి ఒక్క ఐటమ్ మీద ఆఫర్ ప్రైస్ ఉందండి. మా దగ్గర కంటే హ్యాండ్మేడ్ ఐటమ్స్, నెక్లెస్లు, షార్ట్ లెంత్లు, లాంగ్ లెంత్లు, ప్రతి ఒక్క ఐటమ్ మీద ఆఫర్ ప్రైస్ ఉందండి. వడ్రాణాలు, వంకీలు, ప్రతి ఒక్క ఐటమ్స్ మా దగ్గర లభిస్తాయండి. మా దగ్గర శారీస్ కూడా ఉంటాయండి అవైలబుల్గా. హెచ్ఆర్ హ్యాండ్మేడ్ని ఫాలో అవ్వండి. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక హెచ్ఆర్ హ్యాండ్మేడ్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక మాకు వాట్సాప్ చేసి పింగ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఓపెన్ పార్సిల్ వీడియో అండి. 360 డిగ్రీస్ అండి. ఈ ఓపెన్ పార్సిల్ వీడియో మేడం గారు బుక్ చేసుకున్నారండి క్రిస్మస్ సేల్లో. క్రిస్మస్ సేల్ మంచి మాకు 5 స్టార్ రేటింగ్ ఇస్తున్నారండి బుక్ చేసుకున్న వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు మాకు దగ్గర తీసుకున్న వాళ్ళంతా ఐటమ్స్ బాగున్నాయని చాలా మంచి రివ్యూ ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మీరు మాకు రివ్యూ ఇవ్వడమే మాకు చాలా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇంకా మేము ఇంకా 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 మంచి మంచి ఐటమ్స్ తయారు చేయడానికి మేము రెడీగా ఉన్నామండి. ఇంకా తయారు చేపిస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ మీకు వీడియో చూస్తున్నారండి. మీరు నేను వీడియో చేస్తుంటేనే ఇంకా బుక్ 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 అని వస్తూనే ఉన్నాయండి. మా సెల్ కూడా ఫుల్ స్పీడ్గా ఉందండి. మీరు ఇచ్చే ఐటమ్స్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు ఈ ఆఫర్ అనేది వినియోగించుకోండి. మేము స్టార్టింగ్ వచ్చేసరికి దసరా, దీపావళి, కార్తీక మాసం సేల్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేశామండి. మంచి రేటింగ్ ఇచ్చారండి ప్రతి ఒక్కళ్ళు. మా దగ్గర తీసుకున్న వాళ్ళు 5 స్టార్ రేటింగ్ ఇచ్చారండి. న్యూ అప్డేట్స్ వస్తున్నాయని కస్టమర్స్ కూడా చాలా మంచి రివ్యూ ఇస్తున్నారండి. మాకు నెంబర్ 1 క్వాలిటీ ఇస్తున్నారని. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర మా హెచ్ఆర్ హ్యాండ్మేడ్ అనేది ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసరికి HR Handmade jewellery అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్ కనుక నచ్చితే కనుక మా వాట్సాప్కి పిన్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మాకు పిన్ చేయండి. రీసెల్లింగ్ చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక కంపల్సరీగా విజిట్ చేయండి. మా యొక్క వాట్సాప్ నెంబర్ మీ స్క్రీన్ మీద కనిపిస్తూనే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.